తెలంగాణ వ్యాప్తంగా ఆసరా పెన్షన్ పెంపు కోసం అయితే దివ్యాంగులు, చేనేత కార్మికులు, ఒంటరి మహిళలు, వితంతువులు, గీత కార్మికులు, బీడీ కార్మికులు అయితే ఎంతో ఆశతో ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం అయితే మనకు 2016 రూపాయలు, 4016 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. అయితే గతంలోనైతే ఎలక్షన్ల సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అయితే ఈ మొత్తాన్ని 4016, 6016గా పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే కదా. అయితే ఇప్పటి వరకు అయితే మనకు ఈ యొక్క హామీ ఏదైతే ఉందో 4000, 6000 రూపాయలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. ప్రస్తుతం అయితే పాత పద్ధతినే కొనసాగించింది. పాత వచ్చినటువంటి డబ్బులనే ఇవ్వడం జరుగుతుంది. మరి పెరిగినటువంటి ప్రతి వస్తువుల దృష్ట్యా ఈ యొక్క డబ్బులను కూడా పెంచాలి అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున అయితే పోరాటం జరుగుతుంది. ఈ మధ్య కాలంలోనైతే మనకు ఆ యొక్క ఆసరా పెన్షన్ల గురించి అయితే కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వడము మరియు నేషనల్ హైవేస్ ధర్నాలు కూడా చేయడం జరిగింది. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం అయితే దీని మీద ఎటువంటి క్లారిటీని అయితే ఇవ్వలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ కింద అందించేటువంటి ఈ యొక్క పెన్షన్ మొత్తాన్ని పెంచాలి అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగానైతే ధర్నాలు చేస్తున్నారు. అదేవిధంగా మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లోనైతే ఈ యొక్క దివ్యాంగులకు సంబంధించినటువంటి పెన్షన్ అయితే పెద్ద మొత్తంలో ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా ప్రస్తుతము ఇచ్చేటువంటి పెన్షన్ అయినా కూడా ఇవ్వాలి. అదేవిధంగా కొత్త పెన్షన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు మంజూరు చేయలేదు. కొత్త పెన్షన్లు అంటే కేవలము వితంతువులకు సంబంధించినటువంటి పెన్షన్ మాత్రమే రావడం జరుగుతుంది. ఒకవేళ భర్తకు వస్తే ఆ పెన్షన్ను భార్యకైతే బదిలీ చేయడం, ట్రాన్స్ఫర్ చేయడం మాత్రమే చేస్తున్నారు. అంతే తప్ప కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారికైతే పెన్షన్ అయితే రావడం లేదు. దివ్యాంగులు అయితే ఎంతో మంది పెన్షన్ కోసము అప్లై చేసుకుని అయితే ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆసరా పెన్షన్కు సంబంధించి ఈ మధ్యకాలంలోనైతే కేవలము ఫేస్ రికగ్నైజేషన్ యాప్ ద్వారానైతే పోస్ట్ ఆఫీస్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. గతంలోనైతే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన అవకతవకలను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఈ మధ్య కాలంలోనైతే కొత్తగా ఈ యాప్ను తీసుకురావడం జరిగింది. కేవలం అర్హత కలిగినటువంటి వారికి మాత్రమే పెన్షన్లను అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే కింది స్థాయిలో కూడా అర్హత కలిగినటువంటి వారికి పెన్షన్లను మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏదైతే కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారైతే చెప్తున్నారు. దివ్యాంగులు కానీ, ఒంటరి మహిళలు, వితంతువులు కానీ కొత్తగా అప్లై చేసుకుని అయితే కొత్త పెన్షన్ మంజూరు కోసం ఎదురు చూస్తున్నారు. వేలాది దరఖాస్తులు అయితే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉండడం జరిగింది. మరి ఎప్పుడు ఈ యొక్క కొత్త పెన్షన్లను మంజూరు చేస్తుంది అనే దానిపైన రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వాలి. అదేవిధంగా ఈ యొక్క నెలకు సంబంధించినటువంటి పెన్షన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా మంజూరు చేయలేదు, ఇంకా అకౌంట్లో జమ కాలేదు. మరి దానికి సంబంధించి ఎప్పుడు అకౌంట్లో జమ చేస్తుంది అనే దానిపైన కూడా క్లారిటీ ఇవ్వాలి అని చెప్పేసి పెన్షన్దారులు అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇది గలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి.